అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత అష్టమోధ్యాయంలోని మూడు నాలుగు శ్లోకాల గురించి తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ అష్టమోధ్యాయః. అక్షర పరబ్రహ్మయోగః. శ్రీభగవానువాచ. అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గః కర్మసంజ్ఞితః. శ్రీ భగవానుడు పలికెను, సర్వోత్తమం శాశ్వతము అయిన పరమాత్మనే బ్రహ్మమని, ఆత్మ పరమాత్మ తత్వాన్ని ఆధ్యాత్మమని చెబుతారు. సమస్త జీవుల ఉత్పత్తికి ఉనికికి కారణమైన త్యాగపూర్వం యజ్ఞరూపం అయిన కార్యమే కర్మ. అధిభూతం క్షరో భావః పురుషశ్చాధిదైవతమ్ అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. అర్జున, శరీరంలాంటి నశించే స్వభావం కలిగిన పదార్థాలను అధిభూతము అంటారు. పురుషుడే అధిదైవం. ఈ దేహంలో అంతర్యామి రూపంలో ఉండే అధియజ్ఞాన్ని నేనే. రేపు ఐదు ఆరు శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.